దాన్ని ఈరోజు మన చెట్టు ములక్కాయలు మేగడ పాలతో పాలు పోసిన కూర వండుదాం.
ఆంటీ ఉమ్. ఓకే, ఈరోజు ఆంటీ స్టైల్లో ములక్కాయ పాలు పోసిన కూర ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
ములక్కాయని చిన్నగా ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆల్రెడీ కట్ చేసి పెట్టారా ఆంటీ? కొంచెం కరివేపాకు కూడా.
స్టవ్ ఆన్ చేసేయమ్మా.
ఉమ్, ఓకే.
కొంచెం ఆయిల్ రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి.
ఓకే.
పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు.
ఉమ్.
కొంచెం పాలకూరకి తక్కువ పడుతుంది.
ఓకే, ఉప్పు.
ఓకే చాలు చాలు. పసుపు ఈ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం.
ఉమ్.
మూత పెట్టేసి దాన్ని కొంచెం కారం వేస్తున్నాను. ఇదిగో ఇలా వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టేసుకొని మూత పెడుతున్నామా.
ఆంటీ ఓకే.
ఇప్పుడు మూత పెట్టాం కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం అప్పుడు చూసి మిల్కుపోతుంది.
ఉమ్.
ఇలా వాటర్ మొత్తం అయిపోవాలి.
ఉమ్.
ఇప్పుడు మేగడ వేస్తున్నాను నాన్న. పాల మీద మేగడ ఇది. ఓ చిన్న గ్లాసు పాలు, పచ్చి ఆటికన్నా కాసిని పోస్తేనే కూర ఇరగకుండా ఉంటుంది. పచ్చి పాలు అయితే ఎక్కువసేపు ఉడకనివ్వాలి.
ఉమ్.
అందుకని కూర పొయ్యి మీద వేసినప్పుడు ఏం చేస్తామంటే పక్కన చిన్న గిన్నెలో కొంచెం పాలు కాసుకుని, మామూలుగా నిన్న కాసిన మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ తెచ్చుకొని ఈ పాలు కాసిన పాలు పోసేసి మేగడేసి వన్ మినిట్ త ఊరికే ఇలా అనేసి స్టవ్ కట్టేస్తే సరిపోతుంది.
ఉమ్. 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 ఓకే.
పాలు ఎక్కువసేపు ఉడకనిస్తే ఇరిగినట్టు అవుతుంది పాలకూర. కూర రెడీ. దాన్ని నువ్వు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
ఆంటీ కమ్మగా చాలా బాగుందండి.
ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఒకసారి చూడండి.
వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి.
బాయ్.
Bye bye.